బలరం పెట్టిన తర్వాత ఇప్పుడు మేము కూడా బయటకు పోతే మాకు బర్రెల రేటు ఒక్కొక్కటి 1,60,000 1,70,000 చెప్పే రేటు. మేమేమంటే ఎందుకు మనం ఎందుకు బయట ఎందుకు మనమే తెచ్చుకుంటే అయిపోతుంది అని చెప్పి మేము డైరెక్ట్ వెళ్ళి తెచ్చుకున్నాం అన్న.
ఓకే,
9 ఉన్నాయి ఇప్పుడు పాడి గేదెలు 9 ఉన్నాయి. ఇది గాబన్ బర్రె ఉంది ఒకటి. అవునా?
రేట్ల విషయం ఎట్లా ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్?
రేట్ అంటే ఇప్పుడు బర్రె బట్టి రేట్ అన్న. నా పేరు స్వామి అన్న. మా శంకరపురం అడ్రస్ మన ఐఎంటీ కాలేజ్ శంకరపురం శంషాబాద్ మండల్.
ఓకే, ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని buffalo సేల్కున్నాయనా?
ఇప్పుడు 9 ఉన్నాయి అన్న, ఒకటి గాబన్ ఉన్నాయి.
ఓకే, 9 పాడి 1 సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
అవును, పొద్దున 2 వెళ్ళిపోయినా అన్న, ఒకటి పాడి వెళ్ళిపోయింది, ఒకటి గాబన్ వెళ్ళిపోయింది, 2 బర్రెలు వెళ్ళిపోయినాయి.
ఓకే ఓకే, పాలు అయితే ఇప్పుడు అందాజ ఇప్పుడు పాలు పిండుతున్నారుగా, ఎన్ని లీటర్ పాలు అయితే అందాజా?
ఇప్పుడు 7 లీటర్ ఉంటాయి అన్న, 7 నుంచి 8 లీటర్ పాలు ఉంటాయి ఇవి.
ఓకే ఓకే, పూటకు వచ్చేసి మనకి 7 లీటర్ల కెపాసిటీ కలవాయి.
7 లీటర్ కాబట్టి మన టైంకి అయితే ఇప్పుడు 5 లీటర్ మనం గ్యారంటీ ఇస్తున్నాం.
ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే ఒక 10 గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒకసారి అయితే అడుగుదాం. నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
ఒకసారి మన ఫామ్ అడ్రస్ ఒకసారి చెప్పరా, పూర్తి అడ్రస్?
శంషాబాద్ పక్కన అన్న మన ఐఎంటీ కాలేజీ శంకరపురం అన్న.
ఓకే, ఇప్పుడు ఈ డైరీలో ఎన్ని గేదెలు సేల్కున్నాయన్నా?
ఇప్పుడు సేల్ గిన్నెలో ఇప్పుడు 10 ఉన్నాయన్న.
10 ఉన్నాయా?
10 ఉన్నాయన్న.
ఓకే, 10 గేదెలు అయితే సేల్కున్నాయి ఇక్కడ ఈ డైరీలో చూసుకోవచ్చు. అన్ని కూడా అన్న దూడలు అన్నిటికి ఉన్నాయా?
అన్నిటికీ ఉన్నాయన్న దూడలు.
ఓకే, అన్ని పాలు ఇచ్చే గేదెలేనా?
అన్నీ పాలు ఇచ్చే గేదెలే అన్న.
ఓకే, అన్ని పాలు ఇచ్చే గేదెలే, దూడలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అవును.
భయ్యా ఒకసారి అయితే వాటి పాల కెపాసిటీ, వాటి రేట్లు అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఒకసారి అయితే బయటికి తీస్తున్నారు, చూద్దాం ఒకసారి. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో ఈతలో ఉంది, పాల కెపాసిటీ ఎంత?
ఇది మూడో ఈత అన్న ఇప్పుడు. ఇది పాలు ఇప్పుడు 6 ఉన్నాయన్న పాలు.
మూడో ఈతలో ఉందా?
ఇప్పుడు 6 ఉన్నాయన్న పాలు.
6-6 ఉన్నాయా? డెలివరీ ఎన్ని రోజులు అవుతుందని అందాది? ఇది 15 రోజులు అవుతుంది.
ఈయన ఒక 15 రోజులు అవుతుంది అన్న. ఇది
దూడ ఉంది కదా?
దూడ ఉంది అన్న.
ఓకే, ఈ 10 గేదెలు కూడా అన్ని దూడలు ఉన్నాయి, 10 దూడలు ఉన్నాయి చూసుకోవచ్చు.
అన్నిటికీ దూడలే ఉన్నాయన్న.
ఇదైతే మూడో ఈతలో ఉంది. ఇప్పుడు పాలు చూసుకోవచ్చు అన్న రైతులు వచ్చి?
పాలు చూసుకోవచ్చు అన్న.
ఓకే, 6-6 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మొత్తం కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు కూడా నేను అడుగుతా, పూర్తి వీడియో అయితే చూడొచ్చు. ఇప్పుడైతే 6-6 లీటర్లు రెడీగా ఉంది. మూడో ఈత గేదె, 15 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి.
అవును అవును.
ఇక్కడ ఇంకొక గేదెలు ఉన్నాయి. అన్న దీని డీటెయిల్స్ కూడా చెప్పారు ఒకసారి. వీటి గేదెలు కూడా ఒకసారి.
ఇది కూడా పూటకు 6 ఉన్నాయన్న. ఇది
పూటకు 6-6 ఉన్నాయి. ఓకే, అన్ని కూడా మనకి అయితే 6-6 లీటర్లు అయితే కంపల్సరీ.
6 లీటర్లే ఉన్నాయన్న రైడ్ ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడైతే రైతులు మీరు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడైతే 6-6 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అన్న అందాజ ఎన్నో అయితే ఉంటుంది ఇది? అందాజ రెండో ఈతలో ఉందా?
ఇది రెండో ఈత అన్న. ఇది
ఓకే, చూసుకోవచ్చు. తీస్తున్నారు కదా, ఈ buffalo వచ్చేసి రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. గుమ్మలో పాల కెపాసిటీ 6-6 లీటర్లు.
పూటకు 6 ఉన్నాయి, టైంకి 6 ఉన్నాయన్న.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకైతే 6-6 లీటర్ల పాలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ శంషాబాద్ దగ్గర అయితే ఆ డైరీ ఉందండి. డైరీలో మొత్తం సేల్కు ఉన్నాయి. మొత్తం 10 ఉన్నాయన్నా? మొత్తం 10 గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి.
10 ఉన్నాయన్న.
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇదైతే అన్న ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఇది 15 రోజులు అవుతుంది.
ఇది ఒక 15 రోజులు అవుతుంది అన్న, 10 నుంచి 15 రోజులు.
ఓకే, అన్ని గేదెలు కూడా అంతే 10-15.
అంతే 10-15 రోజులు అన్న. ఇది
ఓకే, అన్ని కూడా 10 నుంచి 15 రోజులు అయితే డెలివరీ అవుతుందని చెప్తా. అన్ని కూడా దూడలు ఉన్నాయండి. 10కి 10 దూడలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రూములు కూడా స్వయంగా మీరు పాలు పిండుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. అన్న ఇప్పుడు పాలు పిండుకోవచ్చా రైతులు వచ్చిన వాళ్ళు ఇక్కడ పాలు పిండుకొని చూసుకోవచ్చు.
పిండుకోవచ్చు అన్న. పిండుకోవచ్చు అన్న.
ఓకే, ఈ buffalo చెప్పారు కదా, అది ఆ పక్కది.
అది ఫస్ట్ ఈత అన్న.
ఓకే, ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా? ఇది
ఇది ఫస్ట్ ఈత అన్న, ఇది పడ్డా.
తొలితలో ఉందా? తొలిత ఉందని చెప్తున్నారు. అన్న, పాల కెపాసిటీ ఎంత దీన్ని?
ఇప్పుడు 4.5 5 ఉన్నాయి అన్న దీని దగ్గర.
4.5 5 లీటర్లు. ఓకే, ఎప్పుడు డెలివరీ అయిందని? ఇది కూడా 10 రోజులు అవుతుంది.
ఇది ఒక 10 రోజులు అవుతుంది అన్న.
ఓకే, 10 days అవుతుందని చెప్తున్నారు. ఇప్పుడైతే 4.5 5 లీటర్లు.
4.5 5 లీటర్ ఉన్నాయన్న.
ఓకే, రెండో ఈతలు పెరగొచ్చానా ఇంకా పాలు?
పెరగవచ్చు అన్న. ఫస్ట్ ఈతనే మనకు అట్లా ఇస్తుంది కదా, మనకు రెండో ఈతలో మనకు 5 నుంచి 6 దాకా వెళ్తాయి అన్న పాలు.
పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్ని కూడా మంచిగా క్వాలిటీ గల బిగ్ బఫెలోస్ అని చెప్తున్నారు. 4 రూములు కూడా మీరు స్వయంగా పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే రెండు పూటలు ఇక్కడ చూసుకోవచ్చానా?
చూసుకోవచ్చు అన్న.
రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. తొలిత buffalo అండి ఇది. సేల్కున్న ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్ని కూడా 10 గేదెలు సేల్కున్నాయండి. రేట్ల విషయం అయితే ఒకసారి అడుగుదాం అన్న. ఒకసారి ఎట్లా అన్న, ఇప్పుడు మన దగ్గర మన డైరీలో 10 గేదెలు ఉన్నాయన్నారు కదా, రేట్ల విషయం ఎట్లా ఉంటుంది?
అవునా అన్న.
స్టార్టింగ్ ప్రైస్ పర్రే బట్టి గేదెని బట్టి ఉంటుంది.
రేట్ అంటే ఇప్పుడు బర్రె బట్టి రేట్ అన్న. గేదెని బట్టి రేటు
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఏమైనా ఉందానా?
అన్న. 1,30,000 నుంచి అన్న, 1,30,000 నుంచి 1,40,000 60 70 వరకు ఉందన్న.
లక్ష. ఓకే ఓకే, గేదెని బట్టి ఇక.
గేదెని బట్టి అన్న.
ఓకే, గేదెని బట్టి దాని పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇదైతే తొలితలో ఉంది ఈ గేదె.
తొలుతుంది అన్న.
బాంధవ్ అయ్యా, బాంధవ్ చూసుకోవచ్చు. మనకైతే 10 గేదెలు అయితే సేల్కున్నాయండి. శంషాబాద్ దగ్గర ఉన్న ప్రజెంట్ అయితే మీకు శంకరపురం. మీకు గేదెలు కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు మనకు రెండో ఈత అన్న బర్రె. ఇప్పుడు 6 లీటర్ పాలు అన్న టైంకి
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇప్పుడైతే 6 లీటర్లు పాలు రెడీగా ఉన్నాయి చూసుకోవచ్చు.
6 లీటర్ రెడీ ఉన్నాయన్న.
షార్ట్ సైజ్ ఉన్నా కూడా మనకైతే 6 లీటర్ వాళ్ళు మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడ దగ్గర ఉండి ఇక్కడ అయితే 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది రెండో అయితే ఉంటుంది.
ఇది రెండో ఈత ఉంటుంది అన్న ఇది.
Okay, second lactation. ఇది కూడా డెలివరీ మన అంతేనా? 10 నుంచి 15 రోజుల?
అవునన్న.
ఓకే, అన్నీ కూడా మనకి 10 to 15 days. బంద్ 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 10 నుంచి 15 రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. మొత్తం కూడా 10 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఈ గేదె ఒకసారి డీటెయిల్స్ చెప్పరా కనా? ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఈ బర్రె ఇప్పుడు రెండో ఈత అన్న ఈ బర్రె ఇది.
రెండో ఈతలు ఉందా? పాల కెపాసిటీ అందాదా ఇది?
పాలు ఇప్పుడు 4.5 5 ఉన్నాయి అన్న.
4.5 5 లీటర్లు. ఓకే
4.5 ఉన్నాయి ఇప్పుడు రెడీ ఉన్నాయి 4.5.
ఓకే, చూసుకోవచ్చు. 4.5 5 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడ. ఇది అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఎన్నో ఈతనా ఇది?
ఇప్పుడు రెండో ఈత అన్న బర్రె అది.
రెండో ఈత. ఇది కూడా డెలివరీ అంతే 10 days.
అంతే 10 రోజులు 15 రోజులు అంతే.
అన్ని గేదెలు కూడా 10 నుంచి 15 రోజులు డెలివరీ అయ్యాయని చెప్తారు. దూడలు చూసుకోండి, మీరు కావాలంటే ఇక్కడ దూడలు చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ అంటే 1,30,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయండి. 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. లొకేషన్ అయితే వాళ్ళకైతే వాట్సాప్ చేసినా కూడా వాళ్ళైతే లొకేషన్ పంపిస్తారు. మనకు శంకరాపురం అండి, శంషాబాద్ దగ్గర శంకరాపురంలో ఉన్నాము.
ఐఎంటీ కాలనీ.
బంధువై ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. దీని హైట్ బాగుంది అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఇది మనకు రెండో ఈత అన్న బర్రె ఇది.
రెండో ఈతలో ఉందా? పాల కెపాసిటీ ఉందా?
ఈ పాలు అయితే ఇప్పుడు 6 లీటర్ పాలు అన్న. ఇప్పుడు ప్రస్తుతానికి దీని దగ్గర 5 లీటర్ పాలు ఉన్నాయన్న.
5 లీటర్లు రెడీగా ఉన్నాయి. ఓకే, పాలైతే 6 లీటర్లు, ఇప్పుడైతే 5 లీటర్లు అయితే రెడీగా చూసుకోవచ్చు.
5 లీటర్ రెడీ ఉన్నాయన్న.
రైతులు అయితే చూసుకోవచ్చు ఇక్కడ. ఓకే, చూసుకోవచ్చు రైతులు అయితే. ఇక్కడైతే మనకు 10 గేదెలు అయితే సేల్కున్నాయండి మొత్తం కూడా. ఈ రోజు వచ్చాయా నిన్న వచ్చాయా?
ఈరోజు మబ్బులు వచ్చిన 4 గంటలకు వచ్చిన లోడు.
ఈరోజు. ఓకే, పొద్దున్నే లోడ్ దిగిందని చెప్తున్నారు మనకి. మొత్తం కూడా 10 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే ఫిక్స్ అయ్యాం కదండి, మనం మాట్లాడుకోవాలి. అన్న దాన ఏం వాడుతున్నారన్న ఇప్పుడు ఈ గేదెలకి?
దాన్న చున్నీ కల్లి బూస.
ఓకే, ఒకసారి చూపిస్తారన్న, అది కూడా ఉందా మన దగ్గర?
ఉందన్న.
ఓకే, ఇప్పుడైతే దానా ఏమేశారు? ఇది వస్తుందా? ఇది చెప్పండి.
ఇది వస్తుంది.
ఇది ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పిన తర్వాత చూపించండి దానా. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది మూడో ఈత అన్న బర్రె ఇది.
మూడో అయితే ఉందా? పాల కెపాసిటీ అందాదా ఇది?
పాలు అయితే ఇప్పుడు 5 లీటర్ రెడీ ఉన్నాయన్న. 6 లీటర్ వరకు ఇస్తుంది.
5 లీటర్లు. ఓకే, 5 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర చూసుకోవచ్చు, దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అంటే మనకి పూర్తిగా పాలు ఇంకొక 10-15 రోజులకి మొత్తం టైం పడుతుంది.
టైం పడుతుంది అన్న.
6 లీటర్లు అయితే మనకి పూటకైతే 6 లీటర్లు చెప్తున్నారు. ఇప్పుడైతే 5 లీటర్లు చూసుకోవచ్చు అని కూడా మనకైతే చెప్తున్నారు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, బాగుంది. అన్నీ కూడా 10 గేదెలు అయితే సేల్కున్నాయండి, చూసుకోండి. ఇంకో గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్.
అన్న ఇది మూడో ఈత అన్న మనకి బర్రె ఇది.
మూడో ఈతలు ఉందా?
ప్రస్తుతం టైంకి ఇప్పుడు 5 లీటర్ పాలు అన్న ఇప్పుడు.
ఓకే, 5 లీటర్ పాలు. ఓకే, మూడో ఈతలో ఉంది గేదె. అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలేగా?
మూడో ఈత అన్న. రెండో ఈత మూడో ఈత అన్న.
ఓకే, అన్నీ కూడా మనకి సెకండ్ అండ్ థర్డ్ లాక్టేషన్ బఫెలోసే చూసుకోవచ్చు. ఇది కూడా మనకి 10 రోజులు అవుతుందా డెలివరీ అందాజా?
అంతే అన్న, 10 నుంచి 15 రోజులు.
ఓకే, మనకైతే 10 నుంచి 15 రోజులు డెలివరీ అయిన గేదెలే మొత్తం కూడా 10 అయితే సేల్కున్నాయండి. పాలిచ్చే గేదె అన్నీ కూడా పాడి గేదెలే సేల్కున్నాయి. మీరు ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చు కదా, ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
చెక్ చేసుకోవచ్చు అన్న.
మీకు అడ్రస్ అయితే మీకు వాట్సాప్ చేసినైతే లొకేషన్ కూడా పంపిస్తారు వాళ్ళు. బంద్ బాయ్. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,30,000 నుంచి స్టార్టింగ్ అని చెప్తున్నారు. మనం ఒక్కసారి దానా ఏమేస్తున్నారో ఒకసారి చూపిరా. ఇక్కడ దానా ఈ గేదెలకి ఏదే వేస్తున్నారో ఒకసారి అయితే మనం అయితే చూపిద్దాం. దీంట్లో ఏం మిక్స్ చేశారన్నా దీంట్లో?
ఇప్పుడు ఇందులో
ఓకే,
చున్ని బూస కల్లి ఆ మూడు మిక్స్ చేసినాం, నానబెట్టి చేస్తాం.
కళ్ళి మూడు మిక్స్ చేసి ఓకే నానబెట్టేస్తారు మనకు. ఈ మళ్ళీ రేపు మార్నింగ్ అనేది ఇప్పుడు సాయంత్రం వేసేస్తారా?
ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు వేసేస్తాం.
ఓకే, ఆల్రెడీ మా మార్నింగ్ నుంచి నానబెట్టారు, ఇప్పుడు వేసేస్తారు.
నానిందన్న. ఇప్పుడు వేసేస్తాం.
ఓకే, చూసుకోవచ్చు అన్నీ కూడా మనకైతే. అన్న మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఈ రంగంలో ఉన్నారు డైరీ?
అన్న మేము ఒక 10 సంవత్సరాలు చేస్తున్నాం అన్న. ఫస్ట్ మా దగ్గర ఆవులు ఉండే.
5.
ఆవుల తర్వాత ఏమైందంటే ఆవు పాలు రేట్ లేక అని చెప్పేసి బలరం పెట్టాం.
ఓకే,
బలరం పెట్టిన తర్వాత ఇప్పుడు మేము కూడా బయటకు పోతే మాకు బర్రెల రేటు ఒక్కొక్కటి 1,60,000 1,70,000 చెప్పే రేటు. మేమేమంటే ఎందుకు మనం ఎందుకు బయట ఎందుకు మనమే తెచ్చుకుంటే అయిపోతుంది అని చెప్పి మేము డైరెక్ట్ వెళ్ళి తెచ్చుకున్నాం అన్న.
అచ్చా, డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకున్నారు.
డైరెక్ట్ పోయి మనం 2 పూటలు 3 పూటలు పాలు పిండుకొని రైతు దగ్గర తెచ్చుకున్నాం అన్న మేము.
ఓకే, ఇప్పుడైతే మనకి 1,30,000 నుంచి స్టార్ట్
1,30,000 నుంచి స్టార్ట్ అన్న. అంటే బర్రెని బట్టి రేట్ అన్న.
రేపు బట్టి రేటు. ఓకే, 10 గేదెలు కూడా 10 డిఫరెంట్ రేటు.
అది ఇప్పుడు ఒక బర్రె గాబన్ ఉందన్న.
ఓకే,
ఇప్పుడు అక్కడ వచ్చి ఒకటి గాబన్ ఉంది.
గాబన్ ఉందా అది? ఓకే, అది చూపిస్తారు ఒకసారి.
గాబన్ ఉంది.
ఇదేనా గాబను?
ఇది గాబన్ ఉందన్న.
అంటే ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
తినడానికి మనకు ఒక 15 రోజులు టైం పడుతుంది అన్న.
15 రోజులు టైం పడుతుందా?
15 రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే, మొత్తం కూడా 10లో ఇది ఒకటే గాబన్.
ఒక్కటి గాబన్ అన్న.
ఇంకో 15 రోజులు అయితే.
పొద్దున 2 బర్రెలు వెళ్ళిపోయినాయి, 12 తెచ్చినాము, 2 బర్రెలు వెళ్ళిపోయినాయి అన్న.
అచ్చా, 12 తెచ్చిన. ఓకే, సేల్ అయిపోయినాయి కాబట్టి ఇవైతే ఇప్పుడు ఒక 15 డేస్ అయితే దీనికి టైం పడుతుంది.
15 రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే, దీని సైజ్ చూసుకోవచ్చు మీరు. ఇది డెలివరీ అయితే అందాజ ఎన్ని పాలు ఇస్తుంది అన్న?
అన్న ఇప్పుడు మనకి ఏదైతే 7 లీటర్ పాలు అన్న, ఇది 7 లీటర్ పాలు మనం అక్కడ తీసుకున్నప్పుడు 7 లీటర్ మాకు గ్యారంటీ ఇచ్చారు.
7 లీటర్ల పూటకి? ఓకే, 7 లీటర్లు పాలు చూసుకున్నారు అక్కడ.
అంటే గాబన్ కామా టైంకి చెప్పారు అన్నట్టు.
గాబను టైంకి చెప్పేసి 7 లీటర్లు అంటే.
7 లీటర్ పాలు గ్యారంటీ.
ఓకే, ఎన్నో అయితే ఉంటుందన్న అందాజ ఇది?
ఇది రెండో ఈత నుంచి మూడో ఈత ఉంటుంది అన్న, ఇది మూడో ఈత ఉంటుంది.
మూడో అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మనకైతే 7 లీటర్లు అయితే గ్యారంటీ పాలు అయితే చెప్పారని చెప్తున్నారు. పూటకు వచ్చేసి డెలివరీ అయిన తర్వాత మొత్తం కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇక్కడ 10 గేదెలు అయితే సేల్కున్నాయి అన్న. ఇది డెలివరీ అయిందే కదా ఇది?
డెలివరీ అయింది అన్న.
ఓకే, ఇది కూడా డెలివరీ అయింది. మొత్తం కూడా 10 buffalo సేల్కున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఒక్కసారి మన అడ్రస్, మన ఫోన్ నెంబర్ ఒక్కసారి చెప్పరానా?
ఇప్పుడు శంషాబాద్ పక్కన మన IMT college Shankarapuram.
Okay, contact number అన్నా?
అంటే ఇప్పుడు 99, నా పేరు స్వామి, 9948808827 ఈ నెంబర్ కాల్ చేస్తే అయిపోతుంది.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఓకే, లొకేషన్ ఏమన్నా కూడా ఇస్తారు. మన దగ్గర అయితే మనకి ఇప్పుడైతే 10 గేదెలు అయితే సేల్కున్నాయి.
10 గేదెలు సేదుకున్నాయి, 9 ఉన్నాయి ఇప్పుడు పాడి గేదెలు 9 ఉన్నాయి.
ఓకే
ఇది గాబన్ బార్ ఉంది ఒకటి, 2 సూడి గేదె.
ఓకే, 9 అయితే పాడి, ఒకటైతే సూడి గేదె సేల్కున్నాయి మొత్తం. ఓకే,
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.